చెప్పండి అన్న, ఇంకా త్వరలోనే ఎన్నికలు రాబోతున్నాయి. ఈ 5 ఏళ్లలో వైసీపీ పాలన ఎలా అనిపించింది?
వైసీపీ వాళ్ళని బాగాలేదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా టీడీపీ తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాము. మా ప్రజలంతా అదే కోరుకునేది. వైసీపీ పాలన బాగాలేదు కాబట్టి ఒకసారి ఛాన్స్ ఇవ్వమని అడిగాడు. ఆ ఛాన్స్ ఆయన వేస్ట్ చేసుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవంతో వాళ్ళకి ఓటేశారు అందరూ ప్రజలు మొత్తం. ఆ ఛాన్స్ వేస్ట్ చేసుకున్నాడు. 100% చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటాం. టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది.
అలాగే మన నెల్లూరు సిటీకి సంబంధించి చెప్పండి, నారాయణ గారు ఈసారి గెలిచేదానికి అవకాశం ఉందంటారా?
100% వస్తాడు. 100% ఎక్కువ మెజార్టీ గురించి ఆలోచిస్తున్నాం.
ఏంటి ఏంటి నారాయణ సార్కి అనుకూలించే అంశాలు ఏంటి?
50,000 50,000. నారాయణ సారు లేదంటే రోడ్లు, సిమెంట్ రోడ్లు అన్నీ నెల్లూరు జిల్లాని ఎన్నో సంవత్సరాల నుంచి పడవలు చేపోయినా కానీ నారాయణ సార్ వచ్చిన తర్వాత 20-30 ఏళ్ళ ముందు చేయని పనులు చేయించాడు.
Okay
అడవుల్లో కూడా రోడ్లు వేయించాడు. అంటే అడవులు ఇల్లు లేని దగ్గర కూడా సిమెంట్ రోడ్లు వేయించాడు.
okay
నగరాన్ని పురపాలక సంబంధాన్ని ఆయన మినిస్టర్ ఇచ్చిన దానికి దాన్ని న్యాయం చేసుకున్నాడు.
okay okay, thanks అన్న.
ఓకేనా?